బదిరీల జీవితాల వెలుగురేఖ హెలెన్ కిల్లర్. వికలాంగుల జీవితాల్లో వెలుగురేఖ హెలెన్ కిల్లర్ అన్నమాట. నిత్య జీవితము ఆమెకు సమస్యలతో స్వాగతం పలికినా ఏమాత్రం కుంగిపోకుండా, అధైర్యపడకుండా అవరోధాలను అధిగమించి చీకట్లో వెలుగులను చూపగలిగే ధైర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. ఆమె చనిపోయే వరకు కూడా వికలాంగులకు చైతన్యపు దారులు వేసింది. ఆమె ఎవరో కాదు, అమెరికా పౌరురాలు, అమెరికన్ సోషలిస్ట్ పార్టీ సభ్యురాలు హెలెన్ కిల్లర్. ఆవిడ 142 సంవత్సరాలు జయంతి అనమాట. ఈమె కృషికి నేటి అందరికీ పరిచయం చేయాలన్నమాట. ఈమె చేసిన కృషిని 1880 జూన్ 27న అమెరికాలోని తుస్కింబి అనే చిన్న గ్రామంలో హెన్రీ కిల్లర్ జన్మించారు. Henry Killer, Kate Adams Killer దంపతులకు జన్మించింది Helen Keller. Henry Killer, Kate Adams Keller దంపతులకు జన్మించారు హెలెన్ కిల్లర్. 19 నెలల వయసులోనే తీవ్ర అనారోగ్యం కారణంగా దృష్టిని, వినికిడిని, శక్తిని కోల్పోయింది. అలెగ్జాండర్ గ్రాహం బెల్ సూచన మేరకు బ్లైండ్ స్కూల్లో విద్యార్థిగా చేరి చదువు నేర్చుకుంది హెలెన్ కిల్లర్. సలివన్ ఉపాధ్యాయుని కృషి ద్వారా అనేక పదాలు తాగడం, వాసన ద్వారా నేర్చుకోవడం, చదవడంతో రాయడం కూడా నేర్చుకుని 1904లో బ్యాచిలర్ డిగ్రీ పట్టాన్ని పొందింది హెలెన్ కిల్లర్. 1902లో స్టోరీ ఆఫ్ my life అనే పుస్తకాన్ని ప్రచురించి చరిత్ర సృష్టించింది. ఈ పుస్తకంలో 50 భాషల్లో ముద్రించబడింది. ఆమె రాసిన పుస్తకాన్ని లేడీస్ హోమ్ జర్నల్ అనే పత్రిక సీరియల్గా ప్రచురించింది. ఇంపార్టెన్స్ ఆఫ్ మోడర్న్ పీపుల్ అనే వ్యాసాన్ని Harvard, Scotland, Berlin, Germany, Delhi విశ్వవిద్యాలయాల నుంచి గౌరవ డాక్టరేట్లు కూడా ఈమె పొందిందనమాట. సవలిన్ వివాహం చేసుకున్నప్పటికీ ఆమె భర్త అంగీకారంతో కెల్లర్ను వాళ్లతో పాటు ఉంచుకుని వికలాంగుల సంక్షేమం కోసం ఆమె చేస్తున్న కృషిలో సహాయకారిగా వ్యవహరించింది. చూపు లేకపోయినా, వినికిడి లోపం ఉన్నప్పటికీ ఏమాత్రం భయపడక వికలాంగులకు వారికి ఉన్నటువంటి హక్కులు, చట్టాలపై అవగాహన కల్పించడం కోసం చైతన్యం చేసేందుకు 39 దేశాల్లో పర్యటించింది హెలెన్ కిల్లర్. అమెరికన్ సోషలిస్ట్ పార్టీలో చేరి వికలాంగులు, మహిళలు, బాలలు, కార్మిక హక్కుల సంక్షేమంపై అనేక పుస్తకాలు, వ్యాసాలు రాసి చైతన్యపరిచేందుకు జీవితాంతం కృషి చేసింది హెలెన్ కిల్లర్. ఆమె చేసిన ఉపన్యాసాల ద్వారా అనేక మంది స్ఫూర్తి పొందారు. ఆమె రాసిన 12 పుస్తకాలు ప్రపంచంలో అనేక భాషల్లో ముద్రితమైనవి. వికలాంగుల సేవల కోసం తమ వైవాహిక జీవితాన్ని సైతం తిరస్కరించిన గొప్ప యోధురాలు Helen Keller. 1924 American Foundation for the Blind సంస్థను స్థాపించి ప్రపంచ దేశాలు పర్యటించి అంధుల సంక్షేమం కోసం కోట్లాది రూపాయలు సేకరించింది. మిరాకిల్ కంటిన్యూ అనే హాలీవుడ్ సినిమాలో నటించి హెలికాప్టర్ నడపడం, గుర్రపై స్వారీ చేయడం తనకు రాకపోయినా పట్టుదలతో షూటింగ్ సమయంలో హెలికాప్టరు, గుర్రాలు నడిపి వచ్చిన నిధులతో ఫౌండేషన్లో జమ చేసింది. 1933లో నేషనల్ లైబ్రరీ ఆఫ్ బ్లైండ్ సంస్థకు అధ్యక్షురాలిగా ఎన్నికై అనేక పుస్తకాలు బ్రెయిల్ లిపిలో ముద్రించింది. ఆమె రాసిన అనేక పుస్తకాలు అంధులకు, బధిరులకు ఎంతో ఉపయోగపడినవి. సలివాన్తో పాటు థామ్సన్, వినియా కల్వెన్ అనే నర్సు హెలెన్ కెల్లర్కు ఉపాధ్యాయులుగా కొనసాగి వికలాంగుల హక్కుల కోసం, మహిళల, బాల సోషలిజం, కమ్యూనిజం కోసం వ్యాసాలు రాయడానికి సాయం చేశారు. 1903 1965 వరకు అమెరికా అధ్యక్షురాలుగా ఉన్న వారందరికీ వికలాంగులు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై లేఖలు రాసింది. ఆమె రాసిన ప్రతి లేఖకు అమెరికా అధ్యక్షులు అందరూ ప్రతి లేఖలు రాశారన్నమాట. ఆమె చేసిన కృషిని వారంతా చిత్తశుద్ధిగా గౌరవించారు కూడా. Graham Bell, Nehru, Davidson, William James వంటి ప్రభుత్వ నేతలతో స్నేహం చేసి వికలాంగుల హక్కులు, సంక్షేమం, సోషలిజం నిరంతర వార్తల్లో చర్చలు జరిపేవారు. Helen Keller in of my story అనే డాక్యుమెంటరీ 1955లో ఆస్కార్ అవార్డు కూడా పొందింది. 1964 సంవత్సరంలో అమెరికా అధ్యక్షుడు జాన్సన్ హెలెన్ కెల్లర్ను తమ దేశ ముద్దుబిడ్డగా ప్రకటించి ప్రుడెన్షియల్ మోడల్ ఆఫ్ ఫ్రీడమ్ అనే అత్యుత్తమ పురస్కారం అందజేశారు. 1961లో వాషింగ్టన్లో జరిగిన బహిరంగ సభలో లైన్స్ హ్యూమనేటివ్ అనే అవార్డును పొందింది. జీవితాంతరం చేసిన కృషి గుర్తింపుగా అనేక దేశాలు ఆమె పేరుతో విద్యాసంస్థలు ఏర్పాటు చేశాయి. 1988 జూన్ 12న ఆమె మరణించారు. ఆమె చనిపోయే వరకు కూడా నిరంతరం వికలాంగుల సంక్షేమ హక్కుల కోసం పరితపించారు, పనిచేశారు హెలెన్ కిల్లర్. ఈ విధంగా హెలెన్ కిల్లర్ కృషి చేస్తూనే ఉన్నారన్నమాట. 80 సంవత్సరాల వయసులో ప్రతిరోజు సేవా కార్యక్రమం నిమగ్నమయ్యారు. తనకు చూపు లేకపోయినా మహిళలు, వికలాంగులు, బాలల హక్కులకు నిరంతరం ఉపన్యాసాలు ఇస్తూ పుస్తకాలు రాస్తూనే ఉండేవారు. 2050 నాటికి ప్రపంచ జనాభా ప్రతి నలుగురిలో ఒకరు వినికిడి సమస్యతో బాధపడతారని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. ప్రస్తుతం 18 మందిలో ఒకరు వినికిడి సమస్య ఎదుర్కొంటున్నారు. ప్రతి 18 మందిలో ఒకరు వినికిడి సమస్య ఎదుర్కొంటున్నారన్నమాట ప్రపంచంలో. ప్రపంచవ్యాప్తంగా 2050 నాటికి తీవ్రమైన వినికిడి సమస్యల వారి సంఖ్య దాదాపుగా 5 కోట్లు చేరుతుందని అనుకుంటున్నాను. ఇందులో 70 కోట్ల మంది తప్పనిసరిగా వినికిడి పరికరాలు కొనాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. అందుకనే వినికిడి సమస్య రాకుండా వ్యాక్సిన్ వేయడం ద్వారా చిన్నపిల్లల్లో వినికిడి సమస్యను 60% వరకు నివారించవచ్చు అనమాట. మెదడు వాపుకు వ్యాక్సిన్ వేయడం ద్వారా చాలామందికి వినికిడి సమస్యను నివారించవచ్చు అనమాట. కొన్ని రకాల యాంటీబయాటిక్ మందులు వాడడం ద్వారా కొందరు వినికిడి సమస్యను దారితీస్తుంది. ప్రస్తుతం ఉన్న సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి వినికిడి సమస్యలు ముందే గుర్తించవచ్చు. వినికిడి లోపం వల్ల మానసిక సమస్యలు కూడా వస్తున్నాయి. వ్యక్తిగత సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయి. చెవుడు వలన వృత్తిపరమైన వ్యక్తిగతంగా పనిచేసే సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. వినికిడి లోపం కలిగిన వారు సమాజం తీవ్రమైన వివక్షకు గురవుతున్నారు. 78% మంది పేదల్లో 10 లక్షల మందికి ఓ ఈఎన్టీ డాక్టర్ కూడా లేరు.
మన దేశంలో 15 నుంచి 20% మంది వినికిడి మాట సంబంధిత సమస్యతో బాధపడుతున్నారు. 50 ఏళ్ళలోపు వయసున్న వారిలో 60%, 70 ఏళ్ళలో పైన ఉన్న వారిలో 70% మంది వినికిడి లోపానికి గురవుతున్నారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులు కేవలం 5,000 మంది మాత్రమే ఆడియాలజిస్టులు మాత్రమే ఉన్నారంటే బదిలీపై ప్రభుత్వం శ్రద్ధ అర్థం చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో 5,000 మంది మాత్రమే ఆడియాలజిస్టులు మాత్రమే ఉన్నారన్నమాట. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 గడుస్తున్న ఇండియన్ సైన్స్ లాంగ్వేజ్ అభివృద్ధి చేయకుండా అమెరికన్ సైన్స్ లాంగ్వేజ్ వినియోగించడం బాధాకరం. దీనికోసం ఉన్న అవకాశం వినియోగించుకునేలా కేంద్రం ఆలోచించడం లేదు. ఎంత మాత్రం సరికాదు. హెలెన్ కిల్లర్ చూపిన దారిలో బదిలీల హక్కులు సాధనకు వికలాంగుల ఐక్య ఉద్యమాలు చేయాలని చాలామంది మేధావులు చెప్తున్నారు అన్నమాట. ఇది ఈ హెలెన్ కిల్లర్ ఎంత కృషి చేస్తారు, అలాగే భారతీయ భాషల్లో కూడా అందరికి వచ్చేటట్లు చేయాలన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.